సికింద్రాబాద్:గత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రెండు పడక గదుల ఇళ్ల కేటాయింపును కొంతమంది స్వార్థ ప్రయోజనాల కోసం పక్కదారి పట్టించి, నకిలీ పట్టాలు సృష్టించి అమ్మేందుకు యత్నించి అడ్డంగా బుక్కయ్యారు. రెండు పడక గదుల ఇల్లు ఇప్పిస్తామని సొంత బంధువులనే మోసం చేసిన ముఠాను ఉత్తర మండల టాస్క్ ఫోర్స్, బండ్లగూడ పోలీసులు సంయుక్తంగా అరెస్ట్ చేశారు. నలుగురు వ్యక్తుల ముఠాను అరెస్ట్ చేసి వారి నుండి ఐదు లక్షల యాభై వేల రూపాయల నగదు, నాలుగు సెల్ ఫోన్లు, ఆరు స్టాంపులు, పదకొండు పట్టాలను స్వాధీనం చేసుకున్నట్లు ఉత్తర మండల టాస్క్ ఫోర్స్ డీసీపీ సురేంద్ర తెలిపారు.
ఈరోజు North Zone Task Force team అలాగే బండ్లగూడ పోలీస్ ఆ, సంయుక్తంగా చేసిన జాయింట్ ఆపరేషన్లో ఒకటి డబల్ బెడ్రూమ్ ఇప్పిస్తామని చెప్పి జనాల్ని చీట్ చేసే ఒక గ్యాంగ్ దొరకడం జరిగింది ఈరోజు. సో ఇది వివరాల్లోకి వెళ్తే ఏంటంటే, బండ్లగూడలో డబల్ బెడ్రూమ్స్ కన్స్ట్రక్షన్ అవుతున్న ప్లేస్ ఉంది. అంటే గవర్నమెంట్ డబల్ బెడ్రూమ్స్ అలాట్ చేస్తున్నది. సో అవి కన్స్ట్రక్షన్ చేస్తున్న ప్లేస్లో ఒక పర్సన్ ఈ ఆ, రాజశేఖర్ రెడ్డి అని, రాజ్ కుమార్ రెడ్డి, రాజు అలియాస్ రాజు అనే పర్సన్ ఒక అతను ఉన్నాడు. సో అతన్ని మెయిన్ అక్యూజ్డ్ ఇందులో అహ్మద్ అనే ఒక పర్సన్, మొహమ్మద్ అహ్మద్ అండ్ అతని కజిన్ మునావర్, వీళ్ళిద్దరూ ఇందులో మెయిన్ అక్యూజ్డ్ పర్సన్స్. సో ఈ అహ్మద్ ఏంటంటే బేసికల్గా electrician and also A C mechanic అట్లాంటి పని చేస్తుంటాడు. సో ఒకసారి తను ఈ బండ్లగూడలో ఉండే డబుల్ బెడ్రూమ్స్ కన్స్ట్రక్షన్ ప్లేస్కి వెళ్ళడం జరిగింది. అక్కడ వెళ్ళినప్పుడు సేమ్ అక్కడ ఫ్లాట్స్ కూడా ఇటువంటి ఏసీస్ ఏమైనా అవసరం పడతాయి అన్నట్టు ఇనిషియల్ కనుక్కుని, అప్పుడే ఈ రాజు అన్న పరిచయ పర్సన్ తోటి పరిచయం ఏర్పడడం జరిగింది. సో ఆ పరిచయం తోటి తను ఇద్దరు కాస్త క్లోజ్ అయ్యి మాట్లాడుకోవడం అది జరిగింది. సో తర్వాత ఈ రాజుకి ఆ, ఈ అహ్మద్ అనే పర్సన్కి అండ్ అతని కజిన్ ఈ మునావర్కి అప్పుడు ఒక ఐడియా వచ్చింది అనమాట. సో because వాళ్ళకి ఆ ఆ, మామూలు వాళ్ళ ఈ రిపేర్స్ తోటి వాటితోటి ఆ వర్క్తో వస్తున్న మనీ సరిపోకపోవడం తోటి వాళ్ళు ఏ- ఈ జనరల్గా ఇట్లాగా డబుల్ బెడ్రూమ్స్ అలాట్ చేసి పబ్లిక్ నుంచి మనీ తీసుకుంటే ఈజీగా ఇస్తారు కదా అన్న దాంతో పబ్లిక్ని చీట్ చేద్దాం అన్నట్టు అనుకున్నారు వాళ్ళు. సో ఆ ప్రకారంగానే మోస్ట్ ఆఫ్ the victims ఇందులో చూస్తే అందరూ కూడా వాళ్ళ రిలేటివ్సే.